హలో అందరికీ, welcome to tasty foods. ఈరోజు మన ఛానల్లో అయితే బనానా తోటి అరటికాయ
అరటికాయ అనగానే అర కిలోమీటర్ పరిగెడతారు మా ఇంట్లో వాళ్ళు. కానీ ఈ స్టైల్లో మసాలా వేసి అరటికాయ ఫ్రై చేస్తే లొట్టలు వేసుకుంటూ తిన్నారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది అని చెప్పి కాంప్లిమెంట్ కూడా ఇచ్చారండి.
ఇలా ఎందుకు ఒకసారి ట్రై చేయకూడదా అని నేను ట్రై చేశాను. నేనైతే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తాను, అంత బాగా వచ్చింది. ఒక్కసారి దాని టెక్స్చర్ చూడండి, మీకే అర్థమవుతుంది. అచ్చం చేపల వేపుడు ఎలా ఉంటుందో అదే టెక్స్చర్లో ఉంది.
టేస్ట్ నిజంగా అయితే అద్దరిపోయింది
అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలంటే ఒక బౌల్లో వాటర్లో కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయ వెజిటేబుల్స్లో ఉంటుంది కదా, అది అండి. ఇలా మనం ఘాట్లు పెట్టుకొని తీసుకుంటే తొక్క తీయడం మనకు చాలా ఈజీ అయిపోతుంది. వాస్తవంగా పీల్ చేయాలంటే చాలా కష్టం. ఇలా ఘాట్లు పెట్టుకొని ఇలా ఒలిచామంటే ఒక్కటి వచ్చిందంటే మిగతావన్నీ ఈజీగా వచ్చేస్తాయి. ఈ పచ్చి అరటిపండులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే హార్ట్ని హెల్తీగా ఉంచుతుంది, వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ అవుతుందండి. దీన్ని అయితే నేను రెండు విధాలుగా చేసి చూపిస్తున్నాను ఈరోజు. ఇలా తొక్క తీసుకున్న బనానాస్ని నిలువుగా పొడుగుగా కోయాలి. కట్ చేసుకున్న వాటిని అయితే మనం సాల్ట్ కలిపిన వాటర్ పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసుకోవాలి. లేదు అంటే బ్లాక్గా అయిపోతాయి అన్నమాట ఇవి. సో ఖచ్చితంగా దీంట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీని మీద మసాలా కోసం అయితే నేను ఒక స్పూన్ ధనియాల పౌడర్, అలాగే అర స్పూన్ గరం మసాలా, ముప్పావు స్పూన్ కారం, పావు స్పూన్ సాల్ట్, అలాగే ఒక చిన్న అల్లం వెల్లుల్లి ముద్దనైతే తీసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోండి. సాల్ట్ అక్కడక్కడ ఎక్కువగా తక్కువగా ఉండద్దు. సాల్ట్ కొంచెం తక్కువ ఎందుకు యాడ్ చేశానంటే ఆల్రెడీ మనం సాల్ట్లోనే నానబెట్టాం, కొంచెం పడుతుంది దానికి. చూసారా, ఈ విధంగా అయితే మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వాటర్ నుంచి బనానా తీసి ఒకసారి క్లాత్తో డ్రై చేసుకోవాలి, టిష్యూతో కానీ క్లాత్తో కానీ. ఆ తర్వాత మసాలాని ఇలా పట్టించాలి. ఇలా పట్టించి పక్కన పెట్టుకుందాం.
అరటికాయ ముక్కల్ని తుడవకుండా మసాలా పెట్టుకోవాలంటే అస్సలు అంటుకోదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో 1.5 స్పూన్ దాకా కార్న్ఫ్లోర్, అలాగే 1.5 స్పూన్ సోజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటారు కదా అది, అర స్పూన్ దాకా కారం యాడ్ చేసుకొని లైట్గా సాల్ట్ వేసుకోండి. ఇలా కలిపి మనం మ్యారినేట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొని ఈ పౌడర్లో ప్రెస్ చేయాలి. ఇలా ఫ్రంట్కి బ్యాక్కి తిప్పుకుంటూ పైన వైపు కొంచెం పౌడర్ని వేసుకుంటూ చేతులతో చిన్నగా అదుముకోవాలి. గట్టిగా అదిమామంటే మొత్తం ఊడిపోతుంది. ఇలా చిన్నగా అదుముకుంటూ ఉండడం వల్ల దీంట్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్ పిండిని బాగా అబ్జర్వ్ చేసుకొని ఎక్కువ పిండిని పట్టుకుంటుంది. మనకి ఎంత ఎక్కువ పిండి పట్టుకుంటే అంత మసాలా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 గడ్డల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే మనం మ్యారినేట్ చేసుకున్న ఈ అరటి ముక్కల్ని ఆయిల్లోకి డైరెక్ట్గా యాడ్ చేసేయాలి. చూసారా, ఈ విధంగా యాడ్ చేసి మూతను పెట్టాలి. మూతను పెట్టి మగ్గించుకుంటూ ముందుకి వెనకకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. చాలా తొందరగా ఇది రెడీ అయిపోతుంది. చూసారా, మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ రెసిపీగా నువ్వుల అరటి ఫ్రైని చూపిస్తున్నాను. నువ్వుల పొడితో చాలా బాగుంటుంది ఇది కూడా టేస్ట్. అరటి ముక్కల్ని కట్ చేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా నువ్వులు, ఒక ఎండుమిర్చి, అలాగే ఒక అర స్పూన్ దాకా ధనియాలు, అర స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక స్పూన్ దాకా ఎండు కొబ్బరిని వేసుకొని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4 వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా ఉంటే బాగుంటుంది ఫ్రైలోకి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేడవగానే ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవి కూడా వేగినాక ఉల్లిపాయను వేసుకోవాలి. ఇది కొంచెం వేగేదాకా వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అరటి ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ పౌడర్లో సాల్ట్ వేస్తున్నాము. దట్టు ఉప్పు నీళ్ళల్లో అరటి ముక్కల్ని ఉంచడం వల్ల కొంచెం ఉప్పు దీనికి అంటుకుంటుంది. సో కొంచెం కారం వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని వేపుకోవాలి. కొత్తిమీర కూడా వేగాలి ఇందులో. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న పౌడర్ వేసుకొని ఇది బాగా వేగేదాకా వేపుకోవాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే please do subscribe and like. Thank you for watching.